సాధారణంగా వెండితెర మీద కనిపించి నటించే ఆర్టిస్టుల సినీ కెరియర్ ఏ సమయంలో ఏ సినిమాతో ఎలా మలుపు తిరుగుతుందో ఎవ్వరూ చెప్పలేరు అని అంటాం. అది నిజమే. ఎందుకంటే ఎన్నో ఏళ్లుగా ఇండస్ట్రీలో ఉంటూ గుర్తింపు రాని వాళ్ళు ఒక్క సినిమాతో సినీ కెరియరే మలుపు తిరిగిన వాళ్ళని చూశాము. అలా తాము పోషించే పాత్రలతో మంచి స్టార్డమ్ని, రాత్రికి రాత్రి స్టార్ ఇమేజ్ని సొంతం చేసుకున్న యాక్ట్రెస్లు ఎందరో. అలాంటి కోవలేకే చెందుతుంది ఇప్పుడు మనందరికీ సుపరిచితురాలుగా ఒక్క సినిమాతోనే ఇప్పుడు ఏకంగా రాజమౌళి దర్శకత్వం వహించిన బాహుబలి సినిమాలోని రాజమాత క్యారెక్టర్తో అందరూ పోలుస్తూ ఆమెని గొప్పగా పొగుడుతున్న వాళ్ళే. మరింతకీ ఆ హీరోయిన్ ఎవరో కాదు, శ్రియారెడ్డి. ఈ పేరుకి పరిచయం అవసరమే లేదు. ఓ మ్యూజిక్ డీజేగా తన కెరియర్ని ప్రారంభించింది ఎస్ఎస్ మ్యూజిక్ ఛానల్తో. ఆ తర్వాత తమిళ్లో ప్రసారమైన ఎన్నో టీవీ ప్రోగ్రామ్స్కి యాంకర్గా, వీజేగా చేసిన ఆమె ఆ తర్వాత తమిళ చిత్రసీమ రంగంలోకి హీరోయిన్గా అడుగుపెట్టి ఎన్నో సినిమాల్లో నటించింది. మరీ ముఖ్యంగా మన తెలుగులో అప్పుడప్పుడు అమ్మ చెప్పింది వంటి సినిమాలతో హీరోయిన్గా మంచి గుర్తింపు సంపాదించుకుంది. ఇదిలా ఉంటే శ్రేయారెడ్డి పేరు చెప్పగానే మనం ఇంకా బాగా గుర్తొచ్చే సినిమా హీరో విశాల్తో కలిసి నెగటివ్ షేడ్ ఉన్న పాత్రలో కనిపించిన పొగరు సినిమాలోని క్యారెక్టర్. ఆ క్యారెక్టర్లోని ఆవిడ నటన ఇప్పటికీ చూస్తున్న ప్రేక్షకుల్ని అలరిస్తూ ఉంది. సరిగ్గా అలా నెగటివ్ షేడున్న పాత్రలోనే సలార్ సినిమాలో అందం పొగరు కలిసి ఓ నెగటివ్ షేడున్న రాధా రమా మన్నార్ క్యారెక్టర్లో జీవించేసిందని అంటున్నారు అంతా. నిజానికి ముందు శ్రియారెడ్డి సలార్ సినిమాను నటించడానికి ఒప్పుకోలేదట. ఆ తర్వాత డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తనని కూర్చోబెట్టి స్క్రిప్ట్ అంతా తన చేతిలో పెట్టి కథంతా చదువు, విను, ఆ తర్వాత నీకు నచ్చితేనే ఓకే చెయ్యి అని చెప్పాడట. ఎప్పుడైతే కథంతా విన్నదో ఆ తర్వాత తనకి బాగా నచ్చడంతో ఓకే అని చెప్పింది. ఆ సినిమాలో నిజానికి మొదట్లో ఆ నెగటివ్ షేడ్ ఉన్న పాత్ర లేకపోయినప్పటికీ ఆ క్యారెక్టర్ని క్రియేట్ చేసి నెగటివ్ షేడున్న విలనిజాన్ని పండించే ఆడవాళ్ళు అందంగా ఉంటే అది ఎలా ఉంటుందో చూడండి అంటూ విలనిజాన్ని అందంతో కలిపి చూపించడం జరిగింది సలార్ సినిమాలో. శ్రియా సలార్ సినిమాలో ఓ కీలక పాత్ర పోషించింది. మరీ ముఖ్యంగా రాధమ్మ మన్నయార్ అనే పాత్ర, ఆవిడ గెటప్, వేషధారణ, ఆవిడ డైలాగ్ డెలివరీ, ఆవిడ పర్ఫార్మెన్స్ గురించే ప్రతి ఒక్కరూ గొప్పగా చెప్పుకుంటున్నారు. ఎంతలా అంటే మన రమ్యకృష్ణ గారి ఐకానిక్ మూవీ అయిన బాహుబలిలోని రాజమాత క్యారెక్టర్తో ఇప్పుడు ప్రతి ఒక్కరూ శ్రియారెడ్డిని పోలుస్తున్నారు. మరి అలాంటి శ్రియారెడ్డి బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. మనకు తెలిసింది కేవలం ఓ హీరోయిన్గానే. అలా అనుకుంటే మాత్రం పొరపాటండి. ఎందుకంటే శ్రియారెడ్డి తండ్రి ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోతాము. ఇంటర్నేషనల్ క్రికెట్ ప్లేయర్గా ఇండియన్ టీంతో 1978 నుంచి 81 వరకు క్రికెటర్గా రాణించిన ప్రముఖ మాజీ క్రికెటర్ భరత్ రెడ్డి గారి కూతురు.
శ్రియా పుట్టి పెరిగింది హైదరాబాద్లోనే. 10th వరకు హైదరాబాద్లో చదువుకొని ఆ తర్వాత చెన్నైకి వెళ్ళి అక్కడే డిగ్రీ పూర్తి చేసి తర్వాత వీజేగా ఎస్ఎస్ మ్యూజిక్ ఛానల్తో తన కెరియర్ని ప్రారంభించి ఇండస్ట్రీలో రాణిస్తూ హీరోయిన్గా మంచి గుర్తింపు సంపాదించుకుంది. అలాంటి శ్రియ స్టార్ హీరో అయిన విశాల్ అన్నని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి మనందరికీ తెలుసు. కొంతకాలం పాటు సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉన్నప్పటికీ సెకండ్ ఇన్నింగ్స్ని ప్రారంభించి సలార్ సినిమాతో అందరూ తన గురించి మాట్లాడుకునేలా చేసిందండి. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి మనల్ని హీరోయిన్గా అప్పుడప్పుడు అమ్మ చెప్పింది సినిమాతో పరిచయమైన శ్రేయారెడ్డి ప్రముఖ మాజీ క్రికెటర్, ఇంటర్నేషనల్ క్రికెట్ ప్లేయర్ అయిన భరత్ రెడ్డి గారి కూతురు అన్నమాట. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.